హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మహాకుంభమేళకైతే ఎలా వైజాగ్ నుంచి చేరుకోవాలో మీకు అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే మీకు ఇస్తాను. మనం అయితే స్టార్ట్ అయిపోయాం. మనం కార్లో అయితే వెళ్తున్నాం కదా, సో ఫుల్ ట్యాంక్ అయితే చేసేస్తున్నాం. మనం వచ్చేసి విశాఖపట్నం దగ్గర అనకాపల్లి నుంచి అయితే మనం స్టార్ట్ అవుతున్నాం. అయితే ప్రజెంట్ అయితే మనం ఫుల్ ట్యాంక్ అయితే చేయించేస్తాం. అప్రాక్స్ థర్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఒక వన్ సైడ్ అయితే ఉంటుంది. సో టోటల్గా త్రీ థౌజండ్ వరకు మనం కవర్ చేస్తాం. సో చూసారా, మనతో వచ్చి మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ కసింకోటలో ఉన్న ఈ టెంపుల్కి అయితే దర్శనం చేసుకొని అయితే మనం స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మన వెహికల్ అయితే మాత్రం అరేంజ్ మొత్తం అన్నీ కూడా లోపల అరేంజ్ చేసేసాం. ఇవి మనం ప్రజెంట్ ఎర్టిగా హై అండ్ అయితే ఆ వెహికల్లో నా వెహికల్లోనే వెళ్తున్నాం. చూసారా, నైట్ నైట్ వచ్చేసి లెవెన్కి అయితే స్టార్ట్ అవుతున్నాం. మన యొక్క గ్రీనరీ సబ్జెక్ట్ కూడా అక్కడ యూజ్ చేద్దామని చెప్పేసి ఈ యొక్క ఫ్లెక్స్ ప్లస్ పాంప్లెట్స్ ఇవన్నీ కూడా రెడీ చేశాను. మీకు తర్వాత అన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను. చూసారా, మొత్తం అంతా ఫుల్ ఎంజాయ్ అయితే అయితే మూవ్ అయిపోతున్నాం. ఇది వచ్చేసరికి లెవెన్ అయ్యింది ఇక్కడ మన అనకాపల్లి అయితే స్టార్ట్ అయ్యేసరికి. మీకు టోటల్గా ఎన్ని అవర్స్లో మనం రీచ్ అవుతాం అన్నది క్లియర్గా మీకైతే ఈ యొక్క వీడియోలో అయితే మొత్తం అంతా చూపిస్తాను. ఈ వీడియో అయితే మాత్రం ఎండ్ వరకు చూడండి. మనం ప్రజెంట్ అయితే పాడేరు రూట్ నుంచి అయితే వెళ్తున్నాం. మనకి ఘాటీ కదా బట్టి కా ఫాగ్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది. సో అది కూడా మీరు గమనించండి. వెళ్ళేటప్పుడు మాత్రం ఘాటీ రోడ్స్ మాత్రం కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎక్కువగా మనం ఈ ప్రయాగరాజ్కి వచ్చే అయితే మాత్రం ఎక్కువ ఘాటీలతో ఉంది. సో డ్రైవింగ్ మాత్రం కొంచెం కేర్ఫుల్గా చేయండి. నెక్స్ట్ స్ట్రైట్గా మన పాడేరు జంక్షన్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మోదకాలు తల్లి పాదాలు ఆ టెంపుల్కి అయితే వెళ్తాం. ఇలా స్ట్రైట్గా అయితే అరకు వెళ్ళే వే ఇదంతా కూడా. అరకుకి ఇక్కడ నుంచి forty nine kilometres, Chaparai water ఫాల్స్కి అయితే థర్టీ వన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనం చాపరాయి నుంచి జైపూర్ రోడ్కి అయితే లెఫ్ట్కి వెళ్తే మనం మనం ఈ యొక్క ఈ ప్రయాగ్రాజ్కి వెళ్ళే వేకైతే వెళ్ళొచ్చు. లేకపోతే ముంచింగిపుట్టు మే నుంచి కూడా మనమైతే ఇక్కడికి చేరుకోవచ్చు. సో మనమైతే మాత్రం ముంచింగిపుట్టు వే నుంచే వెళ్తున్నాం. రోడ్డు అయితే మాత్రం చాలా బాగుంది. చూసారు, ఇదైతే ముంచింగిపుట్టుకి వెళ్ళే వే. ఒక అప్రాక్స్ పాడేరు నుంచి జంక్షన్ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్లోనే ఉంటుంది. అక్కడ బోర్డు ఏమి ఉండదు. సో ఈ వేని చూసుకొని మీరు లోపలికి అయితే వచ్చేయాలి. రోడ్డు అయితే చాలా బాగుంది. ముంచింగిపుట్టు తర్వాత జోలాపుట్టు అలా ఒరిస్సా బార్డర్ అయితే మనం ఎంటర్ అయిపోవచ్చు. ఇది ప్రజెంట్ అయితే ముంచింగిపుట్టు వే ఇదంతా. చూసారా, ముంచింగిపుట్టు పోలీస్ స్టేషన్ దగ్గర టైం ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది. అయినప్పటికీ అక్కడున్న పోలీస్ మాత్రం మొత్తం అంతా కేర్ఫుల్గా చెక్ చేశారు. మొత్తం మా యొక్క డీటెయిల్స్ అన్నీ తీసుకొని మేము ఎక్కడికి వెళ్తున్నాం ఇవన్నీ కూడా వాళ్ళు నోట్ చేసుకొని మమ్మల్ని అయితే పంపించారు. చాలా ఆ టైంలో కూడా చెక్ చేయడం అంటే చాలా గ్రేట్ అని చెప్పాలి. చాలా చల్లగా ఉంది క్లైమేట్ కూడా. అయినా సరే మొత్తం అంతా డీటెయిల్గా చెక్ చేసుకొని మనల్ని అయితే పంపించడం జరిగింది. నెక్స్ట్ అది కంప్లీట్ అయ్యాక మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ జోలాపుట్ అయితే రోడ్లో ఉన్నాం. ఇక్కడ కూడా రోడ్ అయితే బాగుంది, కానీ చూసారా చుట్టూ చీకటిగా చాలా ఇదిగా ఉంది. నైట్ టైం అయితే ప్రాబ్లం అంటారు కానీ అలాంటిది ఏం లేదు, చాలా బాగున్నాయి రోడ్స్ కూడా, ఏ ఇబ్బంది లేదు. ప్రజెంట్ మనం జోలాపుట్టి డ్యామ్ ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. ఇది మన ఆంధ్రాకి వస్తుందంట రిజర్వేర్. నెక్స్ట్ వచ్చేసరికి తర్వాత వచ్చేసరికి ఒడిస్సాకి సంబంధించింది ఉంటుంది. అది కూడా మీకు అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో. మీకు డే టైం అయితే రిజర్వేర్ యొక్క మొత్తం అంతా చూపించే ఛాన్స్ ఉండేది. నైట్ టైం కాబట్టి మీకు మొత్తం అంతా చూపించలేకపోతున్నాను. ఇది అయిపోయినాక మనకి ఒడిస్సా అయితే బార్డర్ అయితే ఇదే. ఒడిస్సాలోకి ఎంటర్ అయిపోయినట్టే మనం. ఒడిస్సా యొక్క ఇదైతే రిజర్వేర్ అయితే ఇది ఇది కూడా మనం వెళ్ళొచ్చు. ఎవరు కూడా మనకి ఎంట్రీ కానీ ఎక్కడ సెక్యూరిటీ కానీ ఎవరైతే లేరు. సో ఏ ప్రాబ్లం లేదు. దీని తర్వాత వచ్చేసరికి ఘాటీ ప్లస్ ఫారెస్ట్ ఏరియా అన్నారు, కానీ అక్కడ అలాంటి సిచ్యువేషన్ అయితే ఏం లేదు. చాలా బాగుంది. డే టైం కూడా బాగుంటుంది ఈ ఏరియా. నేను లాస్ట్ టైం కూడా వచ్చాను, చాలా బాగుంది. కానీ మనకి ప్రాబ్లం ఏంటంటే ఈ యొక్క లైటింగ్ అనేది ఏమి ఉండదు. సో ఫ్రెండ్స్తో వస్తే మాత్రం రావచ్చు, ఫ్యామిలీతో అయితే అవాయిడ్ చేయండి ఈ రూట్ని అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చి చూసారా ఎంత బాగుందో రోడ్డు అయితే మాత్రం చాలా బాగున్నాయి. నేనే డ్రైవ్ చేస్తున్నాను. నాకు ఈ ఘాటీలో ఉన్న సరే ఏదైనా సరే రూట్ అనేది బాగుంటే డ్రైవ్ చేయడానికి చాలా చాలా ఇష్టం. చూసారా మన ఒరిస్సాలోనిది మన జో మన జోలాపుట్టు రిజర్వాయర్ దాటిన వెంటనే ఇది మనకైతే ఉంటుంది. చాలా బాగుంది కదా. ఇలాంటి బ్రిడ్జెస్ వచ్చేసరికి ఇప్పుడు కొంచెం కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం వెళ్తుంటే ఒరిస్సా ఏరియాలో ఇక్కడ ఒక ఒక పండగ అయితే అవుతుంది. మీకు అది చూపించే ప్రయత్నంలో మనం అయితే లోపలికి కూడా వెళ్ళాము. చూసారా ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఈ టైంలో కూడా ఇక్కడ చాలామంది లేడీస్ అయితే మాత్రం ఉంటూనే ఉన్నారు. నెక్స్ట్ చూసారా పాన్ షాప్ ఈ టైంలో కూడా ఫోర్ ఫోర్ థర్టీ అయితే అవుతుంది ఎర్లీ మార్నింగ్. ఆ టైంలో కూడా లోపలికి మీకు ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను.
అది ఏ చెక్ చేద్దామా?
మనం ఎప్పుడూ కూడా ఎప్పుడు కూడా మనం చూసి ఉండం మన ఏరియాలో అయితే ఫోర్ థర్టీకి ఫోర్కి యాక్చువల్లీ మగవాళ్ళు కూడా ఆ టైంలో మనకు కనిపించరు. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఇక్కడ ఏదో ప్రోగ్రామ్స్ అది కండక్ట్ చేసుకొని అక్కడే మొత్తం అంతా దుప్పట్లు అన్నీ తెచ్చుకొని మొత్తం అంతా వాళ్ళైతే మాత్రం చాలా ఇదిగా ఉన్నారు. ఒడిస్సా ఒడిస్సా ఏరియా ఊరి పేరు అయితే నాకు ఐడియా లేదు.
కానీ వాళ్ళ ఇది మాత్రం చాలా బాగుంది. అక్కడే వచ్చి చాలామంది పడుకుండిపోతున్నారు కూడా ప్రోగ్రామ్ చూస్తూ. మీకైతే మాత్రం క్లియర్గా చూపిస్తాను, నేను మీకు అది చూపిద్దామని ఇదంతా కూడా షూట్ చేశాను. ఏదో మనకైతే నాటకం ఆ టైప్లో చేస్తున్నారు ఇక్కడంతా. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు చాలా వరకు అయితే మాత్రం. చూసారా ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు లేడీస్ అందరూ కూడా. దట్టు అది ఫోర్ థర్టీ టైం, అది చాలా మెచ్చుకోదగ్గది. నెక్స్ట్ చూసారు వీళ్ళైతే చాలామంది పడుకుండిపోయారు కూడా, ఇక్కడే పడుకుండిపోయారు. నాకు తెలిసి ఇలాంటివి రేర్గా జరుగుతూ ఉంటాయి అనుకుంటా, అందువల్ల వీళ్ళైతే టైం అయితే అంత స్పెండ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇదంతా అయిపోయినాక మనం అయితే స్టార్ట్ అయిపోయాను. చూసారు, నాకైతే మాత్రం ఇలా యూనిట్ అయితే చాలా నచ్చింది. మన సైడ్ ప్రోగ్రామ్ పెడితే ఒక పది పదిహేను మంది కూడా ఉండడం కష్టం ఉన్నారు రోజుల్లో. ఇలాంటి నాటకాలు అవి వేసేటప్పుడు ఇలాంటిది చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. నాకైతే మాత్రం అది చాలా నచ్చింది. ఇది కంప్లీట్ అయినాక మనం జైపూర్కి అయితే రీచ్ అయిపోయాను. జైపూర్ మున్సిపాలిటీ నుంచి మనకి ఛత్తీస్గఢ్కి వెళ్ళే వేకి అయితే మనం వచ్చేసాం. ఛత్తీస్గఢ్లో మనకు బాగా బాగా గుర్తొచ్చేది చిత్రకూట్ వాటర్ ఫాల్. మనం ప్రజెంట్ అయితే స్ట్రైట్గా వెళ్తే రాయ్పూర్ వస్తుంది. మనం అయితే చిత్రకూట్ వాటర్ ఫాల్ చూసుకొని మనం ప్రయాగరాజ్ వెళ్దాం అనుకున్నాం. సో చిత్రకూట్ సైడ్ అయితే మనం లోపలికి అయితే వెళ్తున్నాం. ఈ జంక్షన్ నుంచి చిత్రకూట్ వాటర్ ఫాల్కి ఫార్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. బై రోడ్ చాలా బాగుంటుంది. మీరు కూడా మ్యాక్సిమం ఎవరైతే చూడలేని వాళ్ళు ఉంటే మాత్రం చిత్రకూట్ని అయితే కంపల్సరీగా విజిట్ చేయండి. ఈ చిత్రకూట్ వాటర్ ఫాల్స్ కోసం కూడా నేను అయితే సెపరేట్గా ఒక వీడియో చేస్తాను. ప్రజెంట్ మీకు ఈ యొక్క లొకేషన్ అది క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి దీంట్లో అయితే యాడ్ చేయడం జరిగింది ఇది. నెక్స్ట్ ఈ ఎంట్రీ అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే చార్జ్ చేశారు కార్కి, వర్త్ అనే చెప్పొచ్చు. కానీ కార్ కార్ వచ్చేసరికి లోపల వరకు అయితే ఎలా చేయట్లేదు, పార్కింగ్ ప్లేస్ వరకే పంపిస్తున్నారు. లాస్ట్ టైం వచ్చేటప్పుడు అయితే మాత్రం లోపల వరకు కూడా ఎలా ఉండేది, కానీ ఇప్పుడైతే మాత్రం పార్కింగ్లో వదిలేస్తున్నారు, ఆపేస్తున్నారు. చూసారా వాటర్ ఫాల్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనం బోటింగ్ కూడా చేసాం. ఈ ఫుల్ డీటెయిల్స్ అయితే నేను సెపరేట్ వ్లాగ్ అయితే చేస్తాను, అది కూడా చూడండి. అది పూర్తయ్యాక మనం స్టార్ట్ అయిపోయాం. చూసారా రోడ్డు అయితే మాత్రం ఎంత బాగుందో, చాలా మనం ఎవ్వరూ లేరు, చాలా మనమే ఉన్నాం, ఇంకంత బాగుంది. నెక్స్ట్ మనం టిఫిన్కి అయితే ఒక దగ్గర ఆగాం. ఇక్కడ ఆలు బండ అని చెప్పేసి పెట్టారు, అది కూడా బాగుంది. మన సైడ్లో ఇడ్లీ ఇలాంటివి అయితే ఏం లేవు. చూసారా మా వాళ్ళందరూ కూడా రిఫ్రెష్ అవుతున్నారు. ఇంకా ఎక్కడ ఏం తిన్నా కూడా మన సైడ్కి వాళ్ళకి అస్సలు సెట్ కాదు, కానీ తప్పదు కాబట్టి తినాల్సిన పరిస్థితి. సో తినడానికైతే మనం అయితే ఆగాల్సి వచ్చింది. రాయపూర్ అయితే ఇక్కడ నుంచి ఎయిటీ టూ కిలోమీటర్స్ చూపిస్తుంది. మీకు మస్ట్గా చెప్దాం అనుకున్నది కూడా ఇదే. గూగుల్ చూసారా, మేము రెండు ఫోన్లు అయితే పట్టుకున్నాం, అంటే ఏదైనా రాంగ్ చెప్తుందని. సో అదే జరిగింది. నా ఫోన్లోకి వచ్చేసరికి ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ ఎయిర్పోర్ట్ అని చూపించింది. That thirteen hours forty one minutes అని చూపించింది. నా ఫ్రెండ్ ఫోన్లోకి వచ్చేసరికి సేమ్ సేమ్ డిస్టెన్స్ పెట్టాం, కానీ ఇక్కడ ఏం జరిగిందో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి.
ఫిఫ్టీన్ అవర్స్ సెవెన్ మినిట్స్, అంటే దగ్గర థర్టీ మినిట్స్ మీకు ఎక్కువ చూపించింది. సో మీరు ఒక్క ఫోనే మీరు పట్టుకొని వెళ్తే మాత్రం మీరు కంపల్సరీగా ఇబ్బంది పడతారు. అది కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. గూగుల్ని కొన్ని విషయాల్లో నమ్మొచ్చు, కానీ మ్యాక్సిమం దాని మీద డిపెండ్ అవ్వకుండా ఉంటేనే మంచిది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మేమైతే మాత్రం చాలాసార్లు అయితే ఇరుక్కుపోయాం. అది కూడా ఎలాగైంది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా ఇబ్బంది పడతారని అయితే మాత్రం నేను అయితే చెప్పగలను. గూగుల్ని పట్టుకొని వెళ్తే మీరు అప్పట్లోనే లోకల్ పీపుల్ని పట్టుకొని వెళ్ళండి, వాళ్ళైతే క్లియర్గా చెప్తారు మొత్తం అంతా కూడా. సో రేర్ కండిషన్లో గూగుల్నే మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మనం అయితే లంచ్కి అయితే ఆగాం. ఈ హోటల్ మోహన్ దాబా అని చెప్పేసి చాలా బాగుంది ఫుడ్ అయితే. అయితే మొత్తం అంతా కూడా వెజిటేరియనే కాబట్టి చాలా నీట్గా చేశారు. మీకు కూడా లోపల మనం ఆర్డర్ చేసిన మెనూ అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. స్టార్టర్స్ అయితే గుల్మోహర్ కెబాబ్ సమ్ ఏదైనా సరే ఇక్కడ మనం ఇక్కడికి వచ్చేసామంటే కంపల్సరీగా మనకి ఆ రోటీ అని ఆలు అని చెప్పేసి టోటల్ అంతా వాటితోనే ఉంటుంది. సో మనం కూడా దానికి మౌల్డ్ అయిపోవాలి. మనకు కావాలి అని చెప్పేసి రైస్ ఇలాంటివి అడిగినా సరే వాళ్ళ దగ్గర ఉండవు. అది కూడా మీరు అది గుర్తుపెట్టుకోండి. చూసారా, ఇది జీరా రైస్, కర్డ్ రైస్, తర్వాత వెజ్ వెజ్ ఫ్రైడ్ రైస్ ఇవన్నీ మనం అయితే ఆర్డర్ చేసాం. పర్లేదు, ఇక్కడున్న దానికి కొంచెం మనకి సెట్ అయినట్టు అనిపించింది. కాకపోతే మనకి వీళ్ళందరూ కూడా కొంచెం సాల్ట్ కారం కొంచెం తక్కువ వేసుకుంటారు. సో మనకు అంత టేస్ట్ అనిపించదు, బట్ మనం అడ్జస్ట్ అయిపోవాలి తప్పదు. వాళ్ళ వాళ్ళ హోటల్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ జైపూర్, ఇక్కడ రాయ్పూర్ వచ్చేసరికి రాయ్పూర్లో వాల్స్ మీద చూసారా ఎంత బాగుందో. ఈ యొక్క పిక్చర్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. మొత్తం అన్ని గోడలు కూడా ఇలానే ఉన్నాయి. మన వైజాగ్లో కూడా ఇలా పెడితే చాలా బాగుండు. కొన్ని చోట్ల చేశారు. మ్యాక్సిమం అన్ని రోడ్లు ఇలా కవర్ చేస్తే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో డ్రాయింగ్ అంతా కూడా. మ్యాక్సిమం అన్ని రోడ్ అన్ని వాల్స్ కూడా ఇలానే చేశారు. సో ఇలాంటివి చేయడం వల్ల చెత్త అది వేయడానికి కూడా ఎవరు ఇష్టపడరు. అంత బాగున్నాయి. నాకైతే ఇది నచ్చింది. సో బీజేపీ ఢిల్లీలో గెలిచిన విజయోత్సవ సభ ఈ ఏరియాలో చాలా ఎక్కువ చేశారు. సో మనకు రోడ్స్ అయితే చాలా వరకు బ్లాక్ అయిపోయినాయి. చూసారా, మనం చూస్తున్నాం కదా అదే బీజేపీ ర్యాలీ అదంతా కూడా. సో చాలా వరకు అయితే రోడ్స్ అన్నీ స్టక్ అయిపోయాయి. సో మేమైతే కొంతవరకు అయితే ఇబ్బంది పడ్డాం. సో నెక్స్ట్ యూపీ ఎంట్ర యూపీ ఎంపీ అడ్రస్ ఎంట్రన్స్లోకి మనకి రోడ్డు అయితే మాత్రం చాలా వరస్ట్గా ఉంది. చెప్పాను కదా, గూగుల్ని పట్టుకొని వెళ్తే ఇలాంటి రోడ్లోకి ఎక్కువ తీసుకెళ్తూ ఉంటుంది. సో అది కూడా మీరు గమనించండి. నెక్స్ట్ ఈ మట్టి రోడ్డు దగ్గర అప్రాక్స్ ఒక టెన్ కిలోమీటర్స్ అయితే మనల్ని ఇబ్బంది పెడుతుంది. మినిమం టూ అవర్స్ అయితే తీసుకుంటుంది మనకైతే వెళ్ళడానికి. చాలా ఇబ్బంది పడ్డాం. సో ఘాటి కూడా తగులుతుంది ఎక్కువ, ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఘాటీ ఉంటుంది. సో మనం అయితే డిన్నర్ చేద్దామని చెప్పేసి కార్ పార్క్ చేసి డిన్నర్ చేయడానికి అయితే వచ్చాం. చాలామంది కూడా ఇక్కడే తింటున్నారు. సో ఎందుకంటే తర్వాత ఏమీ దొరకదు అని చెప్పేసి టెన్ థర్టీ అవుతుంది టైం అయితే. ఇక్కడ టెంపరేచర్ వచ్చేసి ten to ten to thirteen వరకు ఉంది, చాలా చలిగా ఉంది. చాలామంది చెప్పారు ప్రయాగరాజ్లో అయితే ఫైవ్ టు సిక్స్ కూడా ఉందంట. సో మనం అయితే తినడానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కూడా సేమ్ మెనూనే, ఇంకెక్కడ చూసినా ఇంకా మనకి జీరా రైస్, నెక్స్ట్ ఈ చపాతా, ఈ రోటీ అనేది కామన్. ఇంకా ఇంకా వేరే ఫుడ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు కూడా. సో మేము ఇంకో మాతో మాతో మా ఫ్రెండ్స్ కూడా ఇంకా అవే అవే ఆర్డర్ చేశారు. సో ఇంకా తప్పదని చెప్పేసి తినాల్సి వచ్చింది. నెక్స్ట్ మనం మళ్ళీ డ్రైవింగ్కి అయితే వచ్చేసాం. చూడండి ఎంత బాగుందో ఘాటీ అయితే మాత్రం రోడ్స్ కూడా బాగానే ఉన్నాయి, కానీ ఘాటీ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది. కేర్ఫుల్గా అయితే డ్రైవ్ చేయండి. చాలా అంటే మన పాడేరు అరకు ఏరియా కంటే ఎక్కువ ఘాటీ ఉందని చెప్పొచ్చు, కానీ రోడ్స్ అయితే మాత్రం ఎక్సలెంట్. మా ఫ్రెండ్స్ చూడండి ఏం చేస్తున్నారు, కరెక్ట్ ఏం చేయాలో ఈ టైంలో అదే చేస్తున్నారు. మొత్తం అందరూ కూడా స్లీప్ మోడ్లోనే ఉన్నారు. నాతోటి మా ఫ్రెండ్ ఒక ఆది అయిన అబ్బాయి మాత్రం నన్ను నాతో అలా ట్రావెల్ అయితే చేస్తున్నారు, టైంపాస్ చేస్తున్నారు పడుకోకుండా. ఎవరైనా సరే డ్రైవ్ చేసినప్పుడు పక్క వాళ్ళు పడుకోకుండా ఉంటే డ్రైవర్ కూడా కొంచెం భరోసాగా అనిపిస్తుంది కదా. మీరు కూడా నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం పడుకోవద్దు ఎవరు కూడా పక్కన కూర్చున్న వాళ్ళు. నెక్స్ట్ మా ఫ్రెండ్స్ మార్నింగ్ టిఫిన్ చేయడానికి అని ఆగితే అక్కడ టీ తాగేసాక అక్కడ మంట పెడితే ఇంకా ఫైర్ క్యాంప్ దగ్గరే ఉండిపోయారు ఒక హాఫ్ అన్ అవర్. అంత చలిగా ఉంది ఎర్లీ మార్నింగ్ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఇక్కడ టీ తా టిఫిన్ అనుకున్నాం, కానీ ఇక్కడ టిఫిన్ అయితే మాత్రం బాగోదన్నారని చెప్పేసి అవాయిడ్ చేసేసాం. టీ తాగేసి మళ్ళీ ఇంకా లెఫ్ట్ అయిపోయాము. ఇక్కడ కాసేపు ఆ యొక్క ఫైర్ ఫైర్ క్యాంప్ దగ్గర కూర్చొని కాసేపు మంట కాచుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాను. చూసారా మనం వెళ్తున్న ఈ యొక్క వే కూడా ప్రయాగ్రాజ్కి వెళ్ళే ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ముందే ఈ యొక్క వే వస్తుంది. అంటే యాక్చువల్గా మనం గూగుల్ మ్యాప్స్లో చూస్తే లాంగ్ డిస్ లాంగ్ డిస్టెన్స్ ఇవన్నీ చూపించి తక్కువ టైంలో అని చూపిస్తుంది, కానీ ఆ రూట్ని మనం నమ్ముకుంటే ఈ రోడ్లు ఇలాంటి రోడ్లోకి తీసుకెళ్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. చూసారా ఎంత వరస్ట్గా ఉన్నాయో రోడ్లు. మీరు గూగుల్ మ్యాప్ని తక్కువ డిస్టెన్స్ అని అస్సలు నమ్మొద్దు. మీరు మ్యాక్సిమం హైవేస్ని ప్రిఫర్ చేయండి, అది బెటర్ ఆప్షన్. చూసారా మనం ఈ లోకల్గా వస్తే లోకల్ విలేజెస్ ఇవి అమ్ముతున్నారు.
ఇవి ఏంటి మూరీలతో తయారు చేస్తారు కదా ఇవి. యాక్చువల్గా మేము సెవెన్ అడిగితే ఫిఫ్టీ రూపీస్కి దగ్గర థర్టీ ఫార్టీ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మనకి లక్ వల్ల మనం ఒక కాన్వాయ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం, మినిస్టర్ది అనుకుంటా అది. సో మనకు ఆ ఛాన్స్ వచ్చింది. సిక్స్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ అయితే మేము అదే కాన్వాయ్లో మూవ్ అయిపోయాం. సో మనకి ట్వంటీ కిలోమీటర్స్ అయితే సేవ్ అయ్యాం. చూసారా పక్కన ఎంత ఫుల్ ట్రాఫిక్ ఉందో, చాలా అంటే చాలా. మహాకుంభమేళాకి ఎగ్జాంపుల్గా దీన్ని అయితే చూసుకోవచ్చు. ఇన్ని ఇంత ట్రాఫిక్ అనేది నేనైతే ఎప్పుడూ చూడలేదు, నాకు తెలిసి మీరు కూడా చూసి ఉండరు. మీరైతే మాత్రం వీకెండ్స్లో అవాయిడ్ చేసేయండి, వీక్ డేస్లో వచ్చేయండి. కంపల్సరీగా మీరైతే ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంది. ట్రాఫిక్ పోలీసులు కూడా చాలా ఫ్రెండ్లీ నేచర్తో అయితే ఉన్నారు, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు. ఒకవేళ మనం తప్పు చేసినా సరే వాళ్ళైతే ఫ్రెండ్లీగానే సమాధానం చెప్తున్నారు తప్ప ఎవరు కూడా ర్యాష్గా అయితే లేరు. చాలా బాగుంది. ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. మీకు మరింతగా సమాచారం కోసం నెక్స్ట్ వీడియోని అయితే ఫాలో అవ్వండి, మీకు మొత్తం డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఈ యొక్క వీడియో కూడా ఎవరైతే వద్దాం అనుకుంటున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. ఫైనల్గా రావాలా వద్దా కార్ మీద అనే విషయాన్ని నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మనమైతే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ముందైతే ఉన్నాం ప్రయాగ్రాజ్కి. మీకు క్లియర్గా మొత్తం అక్కడే అట్మాస్ఫియర్ ఎలాగ ఉంటుందని నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు అయితే చెప్తాను. ఇంకా మన ప్రయాగ్రాజ్కి ఇంకా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ముందైతే ట్రాఫిక్ అయితే ఇలా ఉంది, అస్సలు ఖాళీ లేదు. ఒకటే రోడ్డు వల్ల కొంచెం అయితే ఇబ్బంది పడుతున్నారు. మ్యాక్సిమం మనం రీచ్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అని చూపిస్తుంది. ఇప్పుడు present five thirty, twenty kilometres two hours పడుతుందని చూపిస్తుంది. అంటే ట్రాఫిక్ ఏ విధంగా ఉందో ఆలోచించుకోవచ్చు మీరే. సో ఇకైతే ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. సో ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తూ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే మరిన్ని వస్తాయి. మహాకుంభమేళా టూ ఎపిసోడ్ టూ కూడా ఉంటుంది, అది కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. Thank you for watching.